వయసు మీరిన ఇంటి యజమానుల వృద్ధాప్య నేపథ్యాన్ని mangalagiriకి చెందిన రచయిత కవి గోలి మధు అందించిన భ్రమల గమనం రచనను అల్లక తాతారావు గళం ద్వారా ఆస్వాదిద్దామా?
ఈ అంతరంగం వింతరాగాల పూతోట, ఈ అంతరంగం వింతరాగాల పూతోట, కోర్కెల తేనె కోసం పరిభ్రమించే భ్రమరాలే అన్నీ. ఈ అంతరంగం వింతరాగాల పూతోట, కోర్కెల తేనె కోసం పరిభ్రమించే భ్రమరాలే అన్నీ. అవసరానికి అనుబంధాల ఆభరణాలు తగిలించి, అవసరానికి అనుబంధాల ఆభరణాలు తగిలించి బాధ్యతల కిరీటం మోస్తేనే ఇంటి యజమానివి. వాళ్ళు పెద్దయ్యాక పని మనిషి లేని ఇంటికి పెద్దరికం బిరుదు తగిలించి ఓ మూలగదిలో మోగనోము నోస్తూ కూర్చునే మౌనానివి. వాళ్ళు పెద్దయ్యాక పని మనిషి లేని ఇంటికి పెద్దరికం బిరుదు తగిలించి ఓ మూలగదిలో మోగనోము నోస్తూ కూర్చునే మౌనానివి. తండ్రివో తాతవో అమ్మమ్మవో నానమ్మవో పేరేదైతేనేం, తండ్రివో తాతవో అమ్మమ్మవో నానమ్మవో పేరేదైతేనేం, అంతరాల సాక్షిగా అనురాగ పంజరాన అంతరంగం విలపిస్తుంటే మందులే నేస్తాలైన అంతిమ ఘడియల్లో, మందులే నేస్తాలైన అంతిమ ఘడియల్లో మౌన విస్ఫోటనం మూగగా రోధిస్తుంటే ఆధ్యాత్మిక తోటలో తిరిగి తిరిగి రాలిపోయే పుష్పానివి. ఆధ్యాత్మిక తోటలో తిరిగి తిరిగి రాలిపోయే పుష్పానివి.